నిజాలు మాట్లాడితే, నిజాలు చెబితే బూతులు తిడతారు. చెప్పకుండా ఉంటే మాత్రం పాపం విజయవాడ వరద బాధితుల ఆ కష్టాలు బాధలు చూడలేకున్నాం. ఆ వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, తిండి అందట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించి దానికి సంబంధించి ఎవరినో ఒకరిద్దరు అధికారులను సస్పెండ్ చేసి మంత్రుల మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి నాకు ఈరోజు మధ్యాహ్నం కూడా మీడియాతో మాట్లాడుతూ సీఎం గారు అన్నారు, అర్ధ గంట గంట లేట్ అయినా ప్రజలు కనుక ఓపిక పట్టండి, మీరు కనుక తొందరపడితే మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయిపోయే పరిస్థితి వస్తుంది అని అన్నారు. ఏడ ఓపిక పడతారు? సరే సీఎం గారు చెప్పింది ఓపిక పట్టమని ఆయన ఎండు నుంచి ఓకేనేమో, కానీ జనాల ఎండు నుంచి ఎట్లా పాపం, తిండి లేక నీళ్లు లేక వాళ్ళ పరిస్థితుల్లో ఒక జస్ట్ మనం జస్ట్ అట్లా మరొక నిమిషం ట్రావెల్ అవ్వగలుగుతామా వాళ్ళ పరిస్థితుల్లో? సరే ప్రభుత్వం చెప్పింది విమానం హెలికాప్టర్ల నుండి ఆహార పొట్లాలు అందిస్తున్నది అని చెప్పి గట్టి గొప్పగా ప్రచారం చేస్తూ ఉన్నారు. సరే ఆహార పొట్లాలు హెలికాప్టర్లు అందించేటప్పుడు ఏదైనా ఒక అపార్ట్మెంటో లేకుంటే ఒక గట్టి ప్రదేశం అన్న చూసి ఆ అన్న జారబెట్టాలి కదా, ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి తీసుకోమనన్నా చెప్పాలి కదా. ఈ అవేమో నీళ్ళల్లో బురదలో జారేడుతుంది, అంతా బురద బురద ఉన్నాయి. ఆ నీళ్ళ ఆహార పొట్లాలేమో అందులో పడుతున్నాయి, ఆ బురదలోనే పాపం కొట్టుకుంటున్నారు స్థానికులు. ఏం చేస్తారు, రెండు రోజులు తిండి లేక నీళ్లు లేక అక్కడే కొట్లాడుకుంటున్నారు. కొట్లాడుకున్న ప్యాకెట్ తిరుపతిలో చూస్తే సగం బురదమయం అయిపోయింది, ఆ పడేస్తున్నారు, బురదమయం అయిపోయింది, పడేస్తున్నారు. పైనుంచి జారేస్తే బురదల్లో. ఏదైనా ఒక మంచిగా సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. వాళ్ళకేమో దగ్గరికి వెళ్ళి అందించే ఆ వ్యవస్థ లేకుండా పోయింది, దగ్గరకు వెళ్ళి అందించే వ్యవస్థ లేకుండా పోయింది. బాగా ఉండి పాపం వాలంటీర్లు అందరూ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఈడేమో ఇది పరిస్థితి, అధికారులు పనిచేయట్లేదు, జగన్ మీద ప్రేమ అంటారు చంద్రబాబు గారు. మేమేమో ఆహార పట్లాలు అందిస్తున్నాం, వాళ్ళకి చేరట్లేదు అంటారు. వీళ్ళ వైఫల్యాలు ఇంకొకరి మీద దొబ్బేస్తారు. ఏం మాట్లాడుకోవాలి, బురదలో కొట్లాడుకుంటున్నారు, అదేమో బురద పాలైపోయింది. మరోపక్క బుడమేరు ఆ గొడవల్లి దగ్గర ఏడాది మళ్ళీ అది దానికి గండిపడింది. నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఆ నీళ్ళన్నీ వచ్చేసాయి. ఆ రామన్ భవన్లోకి కూడా పోయినాయట. శ్రీ చైతన్య ఆ కాలేజీ వాళ్ళు పిల్లల్ని పంపించేశారు, అంత నీరు దురేసినాయి. ఎక్కడ చూసినా ఇంకా పరిస్థితులు కనీసం కూడా వీళ్ళ చేతుల్లోకి రాలే. ఇప్పుడు ఒకటైతే ఫ్యాక్ట్, ఇంత ఎక్స్పీరియన్స్డ్ ముఖ్యమంత్రి ఉండి కూడా కంప్లీట్గా తన కంట్రోల్లో ఏదీ లేకుండా పోయింది అన్నది అయితే కనిపిస్తూ ఉంది. దానికి కారణాలు ఏంటి? సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారా? వాళ్ళ మంత్రులు ఎఫిషియెంట్గా లేరా? ఏం ఏం మాట్లాడుకోవాలి? యాభై మందికి పైగా ఐఏఎస్లు ఐపీఎస్లు అసలు పోస్టింగ్ లేకుండా పక్కన పెట్టేశారు. చివరి నిమిషంలో ఇదంతా అవసరం పడిందని చెప్పి వాళ్ళని ఏదో చివరి నిమిషంలో వీఆర్లో ఉన్న వాళ్ళని రండి రండి అని చెప్పి పిలిపించారు.
పిలిపించి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీదకే దొబ్బేస్తున్నారు. ఏంది సిస్టమ్ వర్క్ అవుతుంది? ఎట్లా సిస్టమ్ వర్కౌట్ అవుతుంది? కనీసం నీళ్లు అన్నం కానీ అందించలేని వ్యవస్థ ఉంటే ఎట్లయితుంది? ఎందుకు వీళ్ళని ఎక్కువ రిలీఫ్ సెంటర్లు ఏర్పాటు చేయలేదు? ఎందుకు వీళ్ళను బలవంతంగా నేను అక్కడికి తరలించలేదు? ఎందుకు వాళ్ళకి తిండి పెట్టలేదు?